స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువడు ఈడేచువడు, ఆదరించి కాపాడువడు ఈడేచువడు. స్తోత్రించి కీర్తింతుము, మనకింతవరకు సహాయపడెన్, తానప్పగించుకునే మనకై మనలా నడిపెను సుఖముగను, మనలా నడిపెను సుఖముగను. తనదు సత్యము నేర్పించి కను పాపగగా చేయ, తనదు సత్యము నేర్పించి కను పాపగగా చే. స్తోత్రించి కీర్తింతుము. ఈ ధరలోని నరులలో యథార్థ హృదయములకు ముదమున తన చిత్తము తెలుపున్, ముదమున తన చిత్తము తెలుపున్. పదిలముగా ప్రభు కన్నుల పృథివిని పరుగెత్తు, పదిలముగా ప్రభు కన్నుల పృథివిని పరుగెత్తు. స్తోత్రించి కీర్తింతుము. అన్ని సమయములలో కన్నులతో బోధించును, నన్ను మార్చెను తప్పినను, నన్ను మార్చెను తప్పినను. పానుగ హృదయమునాదరించే ఆనా గురు యేసు, పానుగ హృదయమునాదరించి ఆ నా గురు యేసు స్తోత్రించి కీర్తింతుము. అగ్ని వంటి కన్నులు విఘ్నముల నుండి విడిపించు, తగిన సహాయము చేయును, తగిన సహాయము చేయును. ఏ కాలమందును కొనుకం మాకువ పిల్లలకు, ఏ కాలమందును కొనుకం మాకువ పిల్లలకు స్తోత్రించి కీర్తిందుము. హాగారును చూచిన కనులు ఆనేకోల చూచెను, ఇశ్రాయేలుల కనికరించే, ఇశ్రాయేలుల కనికరించే, ఎజ్రాకు సహాయపడెన్ నిద్రించవునెప్పుడు, ఎజ్రాకు సహాయపడెన్ నిద్రించవునెప్పుడు స్తోత్రించి కీర్తింతుము. ఏడు కన్నులు గలవాడు నాడు నేడు కాపాడు, ఎడతెగని చెడుగుల బాపున్, ఎడతెగని చెడుగుల బాపున్ రేడుల నేర్పరచువాడు. పాడుడి హల్లెలూయా, రేడుల నేర్పరచువాడు పాడుడి హల్లెలూయా. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేచువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేచువాడు. స్తోత్రించి కీర్తింతుము.